ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 22 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. వ్యాఖ్యానాంశం సాధ్యాసాధ్యాలు. వ్యాఖ్యానాంశం సాధ్యాసాధ్యాలు. వ్యాఖ్యానం: మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరకు దేవునికి సమస్తము సాధ్యమని తెలుసుకోవటం మంచిది. ఈ మాట మార్కు సువార్తలో 3 సార్లు కనిపిస్తుంది. మొదటిది మార్కు సువార్త 9వ అధ్యాయంలో కనబడుతుంది. దయ్యం పట్టిన తన కుమారుని శిష్యుల యొద్దకు తీసుకువచ్చిన ఒక తండ్రి ఆ దయ్యమును వారు వెళ్ళగొట్టలేనందుకు నిరాశకు గురైన సందర్భంలో ప్రభువు పలికిన మాటలు. పాపం ఆ చిన్నవాడు ప్రభువును సమీపించిన క్షణంలోనే దయ్యం ఆ బాలుని నేలపై పడవేయగా విశ్వాసము లేని ఆ తరము వారు చూచారు. మార్కు సువార్త 9వ అధ్యాయం 19వ వచనం చదవండి. అప్పుడు ఆ తండ్రి ప్రభుతో, ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుము అని మనవి చేసుకున్నాడు. 9వ అధ్యాయం 22వ వచనం చదవండి. అందుకు యేసు అతనితో, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని సెలవిచ్చాడు. మనము దేవునికి మొరపెట్టినప్పుడు మన మొరకు సమాధానమివ్వటానికి దేవునిపై మనకుండే విశ్వాసమే ఆధారం. నమ్మువానికి సమస్తము సాధ్యమే. తమ ధనముపై నమ్మిక ఉంచేవారు దేవుని రాజ్యంలో ప్రవేశించడం కష్టమని చెప్పినప్పుడు శిష్యులు ఆ మాటలు విని ఆశ్చర్యపోగా ప్రభు అయిన యేసు ఈ నియమాన్నే తెలిపాడు. ఈ భూ సంబంధమైన ధన్యతలు కలిగిన వాడే దేవుని అనుగ్రహం పొందుతాడని నిశ్చయత లేకపోతే ఇంకెవరు రక్షణ పొందగలరు? అయితే ఒకని సచ్చీలత స్థితిగతులతో రక్షణకు సంబంధం లేదని ప్రభు ధృవీకరించాడు. అయినను దేవునికి సమస్తము సాధ్యమే. మార్కు సువార్త 10వ అధ్యాయం 27వ వచనం చదవండి. అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేసే దేవుని శక్తిని గురించి ఈ సందర్భాలు తెలియజేశాయి. కానీ మూడవ సందర్భం పై రెండిటికి భిన్నమైంది. ఈ మూడవ సందర్భం ఏమంటే, గెత్సెమనే తోటలో మన ప్రభువు తన ముందున్న శిలువ శ్రమలను గురించి తలంచినప్పుడు పలికిన మాటలు.
నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యము, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము. అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అనెను. మార్కు సువార్త 14వ అధ్యాయము 36వ వచనం చదవండి. తండ్రి శక్తికి సాధ్యమైనది ఆయన ప్రేమకు సాధ్యం కాలేదు. కొన్ని క్షణాల తర్వాత ప్రభువు, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని యోహాను సువార్త 18వ అధ్యాయం 11వ వచనంలో పలికాడు. సమస్తము సుసాధ్యం చేయగల దేవునిని నీవు నేను తెలుసుకోవాలని మన ప్రభువు ప్రేమతో నిండిన హృదయముతో సిలువకు వెళ్ళాడు. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.